Welcome back. అమరావతిలో TDP Samanvaya Committee సమావేశంలో పార్టీ నేతల పనితీరుపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యంగా నేతలు నిర్లక్ష్యంగా ఉన్న చోట పార్టీ పరిస్థితి బాగోలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లా నేతలు ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఎందుకు ఉన్నారో మంత్రులు సమాధానం చెప్పాలన్నారు. నేతలు పార్టీ సమావేశాలకు హాజరు కావడం లేదని చంద్రబాబు పెదవి విరిచారు. సొంత నిర్ణయాలతో కాకుండా పార్టీ నిర్ణయాలతో పనిచేయాలన్నారు. ఎంత నాయకుడైనా పరిస్థితి బాగోలేకపోతే ఏం చేయలేమన్నారు. TDP Samanvaya Committee సమావేశంలో బీజేపీ, వైసీపీ, టీఆర్ఎస్లపై సీఎం చంద్రబాబు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. బీజేపీపై ప్రజల్లో ఉన్న మనోభావాలకు కోల్కతా సభ అద్దం పట్టిందని ఆయన అన్నారు. ఈబీసీలకు 10% రిజర్వేషన్లు ఇచ్చినా ప్రజల్లో స్పందన రాలేదన్న బాబు డైవర్ట్ పాలిటిక్స్ కు వైసీపీ పాల్పడుతోందని విమర్శించారు. పెన్షన్ల పెంపు నుంచి ప్రజలను దృష్టి మరల్చేందుకే షర్మిలతో ఫిర్యాదు చేయించారంటూ ఆరోపించారు. దేశమంతా తిరిగి హడావిడి చేసినా కేసీఆర్ కోల్కతా సభకు ఎందుకు రాలేదని బాబు ప్రశ్నించారు. పోలవరంపై రెండో డిపిఆర్ను కేంద్రానికి పంపామన్న ఆయన నెలలో పెండింగ్ నిధులు విడుదల చేస్తానన్న గడ్కరీ ఇంతవరకు పట్టించుకోలేదని విమర్శించారు.